హాయ్ అండి, చింతకాయలు వచ్చేసాయి కదా. నేనైతే చింతకాయ కొత్తిమీర పచ్చడి చేశాను మా నాన్నమ్మ స్టైల్లో. ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్టను శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న ఈ కొత్తిమీరను వేసుకుని కలుపుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఈ కొత్తిమీర ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. తర్వాత ఒక 5 మీడియం సైజు చింతకాయలు తీసుకుని వాటి బెరడు అలాగే లోపల ఉన్న గింజలను తీసి చిన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ చింతకాయలు మగ్గాల్సిన అవసరం లేదు. ఇవి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఇది మొత్తం వేసుకుని కొంచెం పసుపు అలాగే కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, పులుపు ఉంది కాబట్టి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కొత్తిమీరను మగ్గపెట్టిన అదే గిన్నెలో తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుని జీలకర్ర, కరివేపాకు అలాగే కొద్దిగా వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకున్నాక ఈ పేస్ట్ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ కొత్తిమీరను కూడా వేసుకుని శుభ్రంగా కలుపుకుని 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. ఇందులో ఇక వేరే ఏమీ అవసరం లేదు. మా నాన్నమ్మ అయితే మామూలుగా తాలింపు కూడా వేయదు, కొద్దిగా ఆయిల్ వేసి ఈ మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఉడికించేస్తుంది. నేను కొంచెం తాలింపు వేశాను. ఈ పచ్చడిని ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి చేస్తారు. అది వేరే టేస్ట్ వస్తుంది, ఇది వేరేలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో అయితే మంచి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.